Hi guys, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి బెల్లం అరిసెలు. మీలో ఎంతమందికి బెల్లం అరిసెలు అంటే ఇష్టం లైక్ చేయండి. ఫస్ట్ మనం బెల్లం అరిసెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం ఒక కప్పు రేషన్ రైస్ తీసుకోవాలి. వీటిని ఒక ట్వెల్వ్ అవర్స్ వాటర్లో సోక్ చేసుకొని నెక్స్ట్ డే మనము వాటర్ క్లీన్గా వంపేసి మనము దీన్ని మర్ర పట్టించుకొని పిండి చేసుకోవాలి. నెక్స్ట్ మనం పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మనం బెల్లం బాగా కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా పాకం అయ్యేంత వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనం పాకం తయారైన తర్వాత మనం ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనము వీటిని పిండిని కాస్త చల్లారిన తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటి ఫ్రై కోసం ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని పాలిథిన్ షీట్ మీద చిన్న చిన్న అరిసెల్లాగా చేసుకోవాలి. చేసుకొని మనం ముందుగా హీట్ చేసుకుని ఆయిల్లో వేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ బెల్లం అరిసెలు ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయలేకపోతే ఒకసారి ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. Subscribe for more guys. Bye bye.